Hello everyone, welcome to Yamini's little world channel. Today మన రెసిపీ వచ్చేసి పల్లెటూరు స్టైల్ రోటి పచ్చడి అండి. పచ్చిమిర్చి పల్లీలు వేసుకునేసి రోటి పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో మనం ఈరోజు చూసేద్దాం రండి. నేనైతే అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను. అమ్మ అయితే చేసిందండి ఈ పచ్చడి, చూపిస్తానండి. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకునేసి కొంచెం ఆయిల్ వేసుకొని పల్లీలు వేయించుకోవాలండి. మనం పల్లీలు వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే బాగా వేగుతాయండి. కొంచెం హైలో పెట్టేసుకుంటే పైన అయితే వేగినట్టు కనిపిస్తుంది, లోపల వేగవు. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకు వేయించుకునేసి రోట్లోకి అయితే తీసేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి కొంచెం ఆయిల్ వేసుకునేసి ప్యాన్లో పచ్చిమిర్చి అండ్ కొంచెం జీలకర్ర యాడ్ చేసుకున్నాము. తర్వాత కొంచెం ధనియాలు యాడ్ చేసింది. తర్వాత కొంచెం కరివేపాకు, పచ్చి కరివేపాకు. ఈ విధంగా మనము పచ్చిమిర్చి వేయించేటప్పుడే కొంచెం ఇవి యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పచ్చడికి. ఇవి కొంచెం వేగాక రెండైతే టమోటాలు యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు టమోటా పచ్చిమిర్చి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి మనం వేయించుకోవాలండి. టమోటాను కట్ చేసుకునే అవసరం లేదు, డైరెక్ట్గా ఇట్లా వేసుకోవచ్చు, వేగిపోతాయండి. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై అయిపోయాయి. అయితే ఇంక సరిపోతుందండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. చూడండి, వేయించుకున్న పల్లీలు అయితే రోట్లో వేసేసుకొని ఈ విధంగా దంచుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసింది. ఇది రాక్ సాల్ట్ అండి. ఇదైతేనే టేస్ట్, అమ్మ వాళ్ళు ఇదే ఎక్కువ వాడతారు. తర్వాత వచ్చేసి వేయించుకున్నటువంటి పచ్చిమిర్చి అండ్ ధనియాలు, జీలకర్ర, కరివేపాకు ఆయిల్ ఫ్రై చేసుకుని అవి యాడ్ చేసింది. యాడ్ చేసుకునేసి ఇప్పుడు పచ్చిమిర్చి ఇది కొంచెం బాగా మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలండి. దంపుడు పచ్చళ్ళలోనే చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత అయితే కొంచెం వాటర్లో చింతపండు అనేది నానబెట్టుకున్నామండి. ఆ చింతపండు వచ్చేసి ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి దంచాక తర్వాత చింతపండు అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు చింతపండు పచ్చిమిర్చి రెండు కలిసేటట్టు మనం బాగా దంచుకోవాలండి. ఈ విధంగా చూడండి, ఇప్పుడు రెండు కలిసిపోయాయి. చింతపండు పచ్చిమిర్చి రెండు అయితే కలిసిపోయి అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు వచ్చేసి టమోటా యాడ్ చేసుకున్నాము. ఈ 2 టమోటాస్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం చిన్నగా దంచుకోవాలండి. చూడండి, టమోటా కూడా బాగా కలిసిపోయింది దీంట్లో.
ఇంకా ఆల్మోస్ట్ అయితే పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా ఎర్రగడ్డ వేసుకునేసి లాస్ట్ స్టేజ్లో ఎర్రగడ్డ అయితే దంచుకోవాలండి. ఎర్రగడ్డను కూడా మనము మెత్తగా అయితే దంచేసుకోకూడదు, కొంచెము కచ్చా పచ్చాగానే దంచుకోవాలి మనము. ఆనియన్ కూడా అప్పుడే పచ్చడి అనేది టేస్ట్ మనకి మధ్యలో ఆనియన్ తగులుతూ టేస్ట్ బాగుంటుంది. పచ్చడి అయితే ఇంకా రెడీ అయిపోయిందండి. ఇందాక చింతపండు నీళ్ళు నానబెట్టుకున్నాం అన్నాను కదా, ఆ వాటరే దీంట్లో యాడ్ చేసిందండి. టేస్ట్ బాగుంటుంది నార్మల్ వాటర్ యాడ్ చేసుకోవడం కంటే కూడా. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాము. ఒకసారి ట్రై చేయండి. సేమ్ ఇంగ్రీడియంట్స్తో మనము చేసుకున్నా కూడా మిక్సీకి వేస్తే ఇంత టేస్ట్ రాదండి. దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే ఈ పచ్చడి వేసుకునేసి నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.